T20 సిరీస్లో భాగంగా మెల్బోర్న్ వేదికగా జరిగిన భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా రెండో T20 మ్యాచ్లో టీం ఇండియా 4 వికెట్ల తేడాతో ఘోర పరాజయం ఎదుర్కొంది. ఈ మ్యాచ్లో మన టీం బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్ని విభాగాల్లోనూ పూర్తిగా ఫెయిల్ అయింది. ఆటను చూస్తుంటే ఆస్ట్రేలియా మరియు ఇండియా రెండు వేర్వేరు పిచ్లపై ఆడుతున్నాయేమో అనిపించింది. ఈ మైదానంలో ఆస్ట్రేలియా చివరిసారి భారత్పై T20 విజయం 2008లో సాధించింది. ఆ తర్వాత ఇక్కడ జరిగిన అన్ని మ్యాచ్ల్లో భారత్దే డామినేషన్. కానీ ఈసారి ఆ 17 ఏళ్ల రికార్డు కూడా చరిత్రలో కలిసిపోయింది. భారత్ బ్యాటర్లు ఆస్ట్రేలియా ఫాస్ట్ బౌలర్స్ ముందు తల వంచేశారు. ఇంకా ఆస్ట్రేలియా బ్యాటర్లు మాత్రం మన బౌలర్లను డామినేట్ చేసి మ్యాచ్ను తమ కంట్రోల్లోకి తీసుకున్నారు. చివర్లో మన బౌలర్లు కొంత ఫైట్ బ్యాక్ చేసినా అప్పటికే గేమ్ పూర్తిగా ఆస్ట్రేలియా చేతుల్లోకి వెళ్లిపోయింది. భారత బ్యాటింగ్ ఆరంభంలోనే జాగ్రత్తగా ఆడాల్సిన చోట మన బ్యాటర్లు సాహసోపేతంగా వికెట్లు బహుమానంగా ఇచ్చేశారు. Josh Hazlewood తన డెడ్లీ బౌలింగ్తో India batting lineup పూర్తిగా చిత్తు చేశాడు. ఈరోజు మ్యాచ్లో Abhishek Sharma టాప్ స్కోరర్ కాగా Harshit Rana రెండో స్థానంలో నిలిచారు. ఈ ఇద్దరు తప్ప అందరూ సింగిల్ డిజిట్కే అవుట్. ఇది మన బ్యాటింగ్ ఫెయిల్యూర్ను స్పష్టంగా చూపించింది. బౌలింగ్ పరంగా కూడా పరిస్థితి అంత బాగోలేదు. పవర్ ప్లే ఓవర్లలో బూమ్రా, Harshit Rana ఇద్దరూ ఎక్కువ రన్స్ ఇచ్చారు. అయితే Abhishek Sharma మాత్రం వన్ మ్యాన్ ఆర్మీ లా ఆసీస్కి ఎదురొడ్డి పోరాడాడు. కానీ అతని ప్రయత్నం కూడా విజయానికి సరిపోలేదు. చిన్న స్కోర్ కాబట్టి ఆసీస్ బ్యాటర్లు దూకుడుగా ఆడి సులభంగా విజయాన్ని సాధించారు. ఇంకా ఒక ఆసక్తికర విషయం, కుల్దీప్ యాదవ్ తన కెరీర్లో తొలిసారి ఒకే ఓవర్లో 20 రన్స్ ఇచ్చాడు. ఇది షాకింగ్ మూమెంట్గా మారింది. భారత్ ఆటగాళ్లంతా తమ లయ కోల్పోవడంతో సూర్యసేన ఓటమి రైలెక్కింది. ఈ డిఫీట్కి ప్రధాన కారణం బ్యాటింగ్ లైన్ అప్ పూర్తిగా విఫలమవడం, అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో చేసిన ప్రయోగాలు కూడా ఫలించకపోవడం. వన్ డౌన్గా సంజు సామ్సన్ను పంపడం పెద్ద మిస్టేక్గా మారింది. అలాగే హర్షిత్ రాణను దూబే కంటే ముందుగా పంపడం కూడా క్వశ్చనబుల్ డెసిషన్ అయ్యింది. కొంతమంది అది తప్పని అంటుండగా మరికొందరు దూబేను చివరి ఓవర్లలో హిట్టర్గా ఉంచడమే మంచిది అంటున్నారు. హర్షిత్ కొన్ని సందర్భాల్లో బాగా ఆడినా స్ట్రైక్ రొటేషన్ విషయంలో కొంత అనుభవం చూపించాల్సిన అవసరం ఉంది. మ్యాచ్ హైలైట్స్ విషయానికి వస్తే, టాస్ గెలిచిన మిచెల్ మార్ష్ బౌలింగ్ ఎంచుకున్నాడు. ఇండియా బ్యాటింగ్ ప్రారంభమయ్యగానే ఆసీస్ బౌలర్లు ఫైరీ స్పెల్ వేశారు. శుభ్మన్ గిల్ కేవలం 5 రన్స్కే అవుట్ అయ్యాడు.
కానీ Abhishek Sharma మాత్రం దూకుడుగా ఆడి టీంకి కొంత ఊరట ఇచ్చాడు. సంజు సామ్సన్, సూర్యకుమార్ యాదవ్, తిలక్ వర్మ, అక్షర్ పటేల్ అందరూ వరుసగా ఫెయిల్ అయ్యారు. ఒక్క Abhishek Sharma మాత్రమే అద్భుతమైన బ్యాటింగ్ ప్రదర్శించాడు. ఇండియా 49 రన్స్కే 5 వికెట్లు కోల్పోయినప్పుడు హర్షిత్ రాణా క్రీజ్లోకి వచ్చి మంచి పార్ట్నర్షిప్ నిర్మించాడు. అభిషేక్ కేవలం 23 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసి రికార్డు సృష్టించాడు. మెల్బోర్న్లో అత్యంత వేగంగా T20 half century చేసిన భారత ఆటగాళ్లలో రెండో స్థానంలో నిలిచాడు. అభిషేక్ హర్షిత్ జోడీ 56 రన్స్ భాగస్వామ్యంతో ఇండియాను నిలదొక్కుకోవడానికి ప్రయత్నించినా హర్షిత్ 35 రన్స్కే అవుట్ అయ్యాడు. వెంటనే దూబే కూడా 4 రన్స్కే అవుట్ కావడంతో జట్టు మళ్లీ కష్టాల్లో పడింది. చివర్లో అభిషేక్ 68 రన్స్ చేసి అవుట్ కావడంతో ఇన్నింగ్స్ 18.3 ఓవర్లలో 125 రన్స్కే ముగిసింది. ఇక చివర్లో బూమ్రా ఒక రన్ కోసం కాల్ చేయగా మరో ఎండ్లో ఉన్న వరుణ్ చక్రవర్తి మాత్రం క్రీజ్ నుండి కదలకుండా ఎటో ఆలోచనల్లో మునిగిపోయాడు. అదే సమయంలో బ్యాక్ గ్రౌండ్లో మనసు ఎటో వెళ్లిపోయింది అనే పాట మైండ్లో నడుస్తున్నట్టుంది. బూమ్రా పరుగెత్తి మధ్యలో ఒక్కసారిగా ఆగిపోయాడు. మరో ఎండ్లో ఉన్న వరుణ్ చక్రవర్తి క్రీజ్ దగ్గరే నిలబడి ఏం చేయాలో అనే కన్ఫ్యూజన్లో ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ మిక్సప్. చివరికి బూమ్రా రనౌట్. హాజిల్వుడ్ 3 వికెట్లు, ఎల్లిస్ మరియు బార్ట్లెట్ చెరో 2 వికెట్లు, స్టోయినిస్ ఒక వికెట్ తీసి అద్భుత ప్రదర్శన చేశారు. 125 రన్స్ లక్ష్యంతో బరిలోకి దిగిన ఆసీస్ ట్రావిస్ హెడ్తో రాకెట్ ఆరంభం ఇచ్చారు. మూడో, నాలుగో ఓవర్లలో వరుసగా 18, 20 రన్స్ తీసి మన బౌలర్లను ఒత్తిడిలోకి నెట్టారు. వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో హెడ్ 28 రన్స్కే అవుట్ అయినా మార్ష్ సుడిగాలిలా ఆడాడు. కుల్దీప్ యాదవ్ ఒక ఓవర్లోనే 20 రన్స్ ఇచ్చాడు. కానీ అదే ఓవర్లో మార్ష్ అవుట్ అయ్యాడు. తర్వాత కొంతమంది బ్యాటర్లు త్వరగా అవుట్ అయినప్పటికీ టార్గెట్ చిన్నదే కాబట్టి ఆస్ట్రేలియా 126 రన్స్కి 6 వికెట్స్తో సులభంగా విజయం సాధించింది. ఈ ఓటమి మన బ్యాటింగ్ ఆర్డర్లోని లోపాలను బహిర్గతం చేసింది. కొన్ని టాక్టికల్ డెసిషన్స్పై రీథింక్ చేయాల్సిన అవసరం స్పష్టంగా కనిపిస్తోంది. కానీ Abhishek Sharma మరియు హర్షిత్ రాణా మాత్రం ఈ మ్యాచ్లో బ్రైట్ స్పాట్స్గా నిలిచారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.